బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
క్రీడలు ఆడితే ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందని జాయింట్ కలెక్టర్ శ్యాం ప్రసాద్ అన్నారు. ఆడుదాం ఆంధ్ర ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ప్రారంభమైన ర్యాలీని ప్రారంభించి మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభమై నలభై ఐదు రోజులతో పాటు కొనసాగుతుందని, నిత్యం గంటకు పైగా ఆటలు ఆడాలని, ఇందులో ఐదు క్రీడలు ఉంటాయని, వాటిలో cricket, badminton, kabaddi, kho kho, volleyball పోటీలు ఉంటాయని తెలిపారు. ప్రతి సచివాలయంలో పేర్లను నమోదు చేసుకోవచ్చని, వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ క్రీడలో పాల్గొవచ్చునని అన్నారు. నర్సరావుపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మనిషి జీవితంలో ఆరోగ్యం ముఖ్యమని, దానికోసం ఆటలు ఆడాలని సూచించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ రామ్మోహన్ ఆధ్వర్యంలో వివిధ స్కూల్, కాలేజీల విద్యార్థిని విద్యార్థులతో పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు.
మరి ఈ ఆటల్ని మనం ఆడించబోతున్నాం, చూడబోతున్నాం. మరి వాలీబాల్ నిలబడుతుంది. అదిగో ర్యాలీ ప్రారంభమవుతుంది. గౌరవనీయులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మరి జాయింట్ కలెక్టర్ గారు శ్యామ్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ర్యాలీ ఎస్ఎస్ఎన్ కాలేజ్ దాకా జరగబోతున్నది. చూస్తున్నాం. అదిగో గౌరవనీయులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో నరసరావుపేట బాహుబలుల ప్రదర్శన మార్షల్ ఆర్ట్స్, ఇవి ఫైన్ ఆర్ట్స్ లాగా ఆంధ్రప్రదేశ్ ఆర్ట్స్ మరి బ్రహ్మాండంగా ఉండబోతూ ఉన్నాయి. ఇరవై ఆరో తారీఖు నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మస్తిష్కంలో వెలిగినటువంటి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, సురక్షలో బయటపడినటువంటి డయాబెటీస్, సముద్రాల ఆటుపోటుల్లాగా రక్తపోటుని పోరాటంలో వాటిని అధిగమించి కరోనా అంటే కరోనా లాంటి మార్షల్ ఆర్ట్స్ శివకృష్ణ గారి ఆధ్వర్యంలో మార్షల్ ఆర్ట్స్ జరగబోతున్నది ప్రారంభంగా.
ముఖ్యంగా పల్నాడు జిల్లాకు సంబంధించి లక్ష ఇరవై ఆరు వేల మంది మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉండగా దాదాపు లక్ష పదివేల మంది ఇప్పటి వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే తొంభై శాతం మంది ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మంచి స్పందన లభిస్తుంది. ఈరోజు గ్రామీణ క్రీడలైన ఐదు క్రీడల్లో kabaddi, volleyball, cricket, kho kho and badminton, ఈ ఐదు క్రీడల్లో కూడా ఈరోజు రిజిస్ట్రేషన్ చే చేసుకోవడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున మంచి స్పందన లభిస్తుంది ఈరోజు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ కార్యక్రమం ఆట వైపు ఆటల వైపు ఆంధ్రాన్ని మళ్లించే కార్యక్రమం చేస్తుంది. భవిష్యత్తులో వీళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకి మంచి కోచింగ్ కానీ మంచి వసతులు ఏర్పాటు చేసినట్లయితే రాష్ట్ర స్థాయిలో అట్లానే నేషనల్ స్థాయిలో ఏషియన్ గేమ్స్ కానీ బాగా మంచి పథకాలు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా నర్సరావుపేటలో పల్నాడు జిల్లాకు సంబంధించి నేను, జేసీ గారు, మా మున్సిపల్ కమిషనరు, అధికారులు అందరూ కూడా కలిసి గొప్ప ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇది ఉత్తేజపరచడానికి, ఒక స్పిరిట్ తీసుకురావడానికి ఆంధ్రాలో ఈ క్రీడలు బాగా ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆ, మన గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సో దాంట్లో భాగంగా మన డిసెంబర్ ఇరవై ఆరు నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ పండుగ జరగబోతుంది. ఆరోగ్యంగా జీవించు, ఆనందంగా జీవించు, be fit and live fit. అంటే మనం ఆ, రోజు ఒక గంట మనం ఆరోగ్యం మీద, ఆటల మీద శ్రద్ధ పెడితే మనం అందరం కూడా హాయిగా మన జీవనాన్ని సాగించవచ్చు. సో దాంట్లో భాగంగానే ఆ, ఒక ఐదు ఈవెంట్స్, క్రికెట్, బ్యాడ్మింటన్ ఇందాక చెప్పారు, కబడ్డీ, ఖోఖో అండ్ వాలీబాల్, ఈ ఐదు కూడా రూరల్ స్పోర్ట్స్, టీమ్ స్పిరిట్ తోటి ఉండేటువంటి గేమ్స్. సో దాంట్లో భాగంగా ప్రతి సచివాలయం స్థాయిలో కూడా మేము టీమ్స్ ఫామ్ చేసి ఈ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. సచివాలయం స్థాయిలో పంచాయత్ సెక్రటరీ గారు అండ్ మండల స్థాయిలో ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్, అలాగే ఆ, జి- ఆ, డివిజనల్ స్థాయిలో ఆర్డీఓ అండ్ రాష్ట్ర స్థాయిలో కూడా జరుగుతాయి ఈ క్రీడలు. సో ఇందులో ప్రైజ్ మనీ ఒకటే కాకుండా పిల్లల్లో ఈవెన్ మహిళలు కూడా ఉన్నారు. ఇందులో పురుషులకి జరిగే గేమ్సే కాకుండా అందరు మహిళలు కూడా పాల్గొవచ్చు, వయసుతో కూడా నిమిత్తం లేదు.